నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను chebrolu kiran ను ఈ గవర్నమెంట్ తక్షణమే అరెస్ట్ చేయించింది. ప్రస్తుతం ఆయన రిమాండ్ లో కూడా ఉన్నారు. మరి ఇదిలా ఉంటే మొత్తానికి ఇప్పటికైనా ఈ అరెస్టుతో మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆగుతుందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Katta Karthik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కిరణ్ గారిని అరెస్ట్ చూసాను సార్. వైఎస్ భారతి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయన్ని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయించింది. దీన్ని సుమోటోగా తీసుకుని వెంటనే చర్యలు తీసుకోవడం అయితే మనం చూసాం. మొత్తానికి ఈ అరెస్టుతో మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం తగ్గుతాయంటారా, లేదు ఇదే విధంగా కొనసాగుతుందా? మరి మీరేమంటారు?
కిరణ్ వ్యాఖ్యలు నిజంగా ఖండించాల్సిన విషయం ఉంది, ఖండించాలి. కిరణ్ అరెస్టు విషయంలో కిరణ్ అరెస్టును సమర్థించాల్సిందే. అయితే తన మన భేదం లేకుండా కిరణ్ చేసిన వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకుని ఇరవై నాలుగు గంటల్లో కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి జైలు కూడా పంపటం ప్రభుత్వాన్ని అభినందించి తీరాలి. నిన్న చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆడవాళ్ళ మీద ఇంకెవరన్నా ఇలాంటి వ్యాఖ్యలు కనుక మాట్లాడితే, సోషల్ సైకోలు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళ నాలుగు కట్ చేస్తాం, వాళ్ళకి అదే చివరి రోజు అవుతుంది అన్నట్టు ఒక వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిజంగా ఇది అభినందించాల్సిన విషయం. గత ఐదు సంవత్సరాల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఏ రకంగా ఆడవాళ్ళ మీద కామెంట్స్ జరిగాయో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి సతీమణ్ణి, తర్వాత Pawan Kalyan గారి సతీమణులని భార్యల పేరు పెట్టి Pawan Kalyan గారిని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అటాక్ చేశారో చూసాం. Pawan Kalyan గారి భార్యని, పిల్లల్ని ఏ రకంగా పోసానికి ఇష్టం మళ్ళీ కొడాలి నాని లాంటి వాళ్ళు కామెంట్ చేశారో మనం గతంలో చూసాం. ఏ బోరుగడ్డ అనిల్ కుమార్ లాంటి సోషల్ సైకోల్ని, వర్రా రవీందర్ రెడ్డి లాంటి సోషల్ సైకోల్ని వైసీపీ స్క్రిప్ట్ ఇచ్చి మరి ఎంత పెంపొందించిందో మనం చూసాం. సరే, మన చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, Pawan Kalyan గారి కుటుంబాన్ని మాత్రమే కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని, తల్లిని కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించినందుకు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మోసాన్ని, కుటుంబాన్ని చేస్తున్న మోసాన్ని ప్రశ్నించినందుకు వాళ్ళ మీద కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేయటం మనం గతంలో చూసాం. అది కూడా వైసీపీ స్క్రిప్టెడ్ వ్యాఖ్యలు చేయటం మనం చూసాం. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి చెప్తున్నాడు కదా, నాకు అవినాష్ రెడ్డి పిఏ స్క్రిప్ట్ ఇస్తాడు, దాన్నే నేను పోస్ట్ చేస్తానని చెప్పేసి. Vijayasai Reddy చెప్తున్నాడు కదా, మాకు వైసీపీ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, దాన్నే మేము చెప్తామని చెప్పేసి. తర్వాత పోసానికి ఇష్టం చాలా క్లియర్గా చెప్పారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు సాక్షి ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ పంపిస్తారు, దాన్నే మేము చదువుతాం, మా సొంత మాటలు ఏమి ఉండవని చెప్పేసి పోసాని కృష్ణమురళి గారు చెప్తున్నారు కదా. రవిచంద్ర రెడ్డి అని చెప్పేసి వైసీపీకి రాజీనామా చేసిన వ్యక్తి ఆయన చెప్తున్నాడు కదా, వైసీపీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మేము చదవటం తప్ప మాకు సొంతం ఏమి ఉండదు అని చెప్పి చెప్తున్నాడు కదా. అంటే వైసీపీ స్క్రిప్ట్ ఇచ్చి మరీ ఆడవాళ్ళని తిట్టడం గతంలో అలవాటుగా చేసుకుంది. కాబట్టి దీన్ని పులుస్తా పడాలంటే గతంలో ఎవరెవరు వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు కొడాలి నాని, వర్రా రవీందర్ రెడ్డి అంటే అరెస్ట్ అయ్యాడు, పోసాని కృష్ణమురళి అంటే అరెస్ట్ అయ్యాడు. కానీ అరెస్ట్ కావాల్సిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వల్లభనేని వంశీ మొన్న లేటెస్ట్గా అరెస్ట్ అయ్యాడు. సరే, అది పక్కన పెట్టేస్తే కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆర్కే రోజా, అనిల్ కుమార్ యాదవ్ వీరందరినీ కూడా అరెస్ట్ చేస్తే, ఎందుకంటే మనం కిరణ్ అరెస్టుని సరే అరెస్టు అతను ఆడవాళ్ళ మీద కామెంట్ చేశాడు కాబట్టి, భారతి గారి మీద కామెంట్ చేశాడు కాబట్టి అరెస్టును సమర్థిస్తున్నాం. కానీ ఇప్పుడు కిరణ్ స్థాయి ఎక్కడ? ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు, అతని మెచ్యూరిటీ లెవెల్ కొంత మాత్రమే. కానీ వీళ్ళంతా ఇప్పుడు నేను చెప్పిన పేర్లని ఎవరు? మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఒక స్థాయిలో పనిచేసిన వాళ్ళు, పార్టీ పదవులు పొందినటువంటి వాళ్ళు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చైర్మన్గా ఉన్నాడు. తర్వాత కొడాలి నాని మంత్రి, ఆర్కే రోజా మంత్రి, అంబటి రాంబాబు మంత్రి, పేర్ని నాని మంత్రి, అనిల్ కుమార్ యాదవ్ మంత్రి, వల్లభనేని వంశీ ఎమ్మెల్యే, మొన్న కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు పార్టీ నుంచి, వైసీపీ నుంచి ఓడిపోయాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే. ఇట్లాంటి వాళ్ళంతా అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నట్టు పనిచేసినటువంటి వాళ్ళే ఆడవాళ్ళ మీద విపరీతమైన కామెంట్ చేసినప్పుడు సహజంగా సోషల్ మీడియాలో పనిచేసే చిన్న స్థాయి కార్యకర్తలు దాన్ని అలవాటు చేసుకోవడం తప్పలేదు, ఏ పార్టీ అయినా కావచ్చు, అది అలవాటుగా మారిపోయింది కదా, జనాల్లోకి అది ఒక ఇంజెస్ట్ వెళ్ళిపోయింది కదా. కాబట్టి ఇప్పుడు కిరణ్ని అరెస్ట్ చేశారు, సంతోషం. కానీ కిరణ్ని కాదు, ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే భయం అనేది వస్తే చట్ట సభ్యుల్లో ఉండాల్సిన వాళ్ళు ఏ రకంగా ఉండాలి, సమాజంలో ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు ఏ రకంగా ఉండాలో వాళ్ళకి నేర్పించగలిగితే అప్పుడు ఇలాంటి వాటి పులిస్తాబడింది. అంటే చాలా క్లియర్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ఏ రాజకీయ పార్టీ అయితే ఇలాంటి కల్చర్ని పెంపొందించిందో ఆ రాజకీయ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు ఎందుకు ఉచ్చరిస్తున్నా అంటే చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి, Pawan Kalyan గారి భార్యల గురించి స్టేజ్ మీద కామెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మొదలుపెట్టి ఆ పార్టీలో క్యాబినెట్ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు చాలా మందిని ఎవరెవరైతే ఆడవాళ్ళ మీద గతంలో వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేస్తే వీటి పులుస్తా పడింది. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే కిరణ్కు ఒక న్యాయం, వీళ్ళందరికీ ఒక న్యాయమా? కిరణ్ ఏమో సరే ఒక అనుచితమైన ఒకసారి చేశాడు, కానీ వీళ్ళు ఎన్నిసార్లు చేశారు? అసలు మన గుడివాడ కొడాలి నాని అయితే ఆయన డైరెక్ట్ బూతుల శాఖ మంత్రి అనేవాళ్ళు. ఆ నానుడు ఆయన సంపాదించుకున్నాడు, బూతులు తిట్టడం కోసమే ప్రెస్ మీట్ పెట్టేవాడు. ఆ చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అమలబ్బలు తిట్టేవాడు. తర్వాత nara lokesh గారి వ్యక్తిత్వాన్ని తిట్టేవాడు. ఇట్లాంటి వాడిని వదిలేసి తర్వాత సరే ఇప్పుడంటే హాస్పిటల్లో ఉండొచ్చు కాక, కానీ ఈ పాటికి అతను అరెస్ట్ జరిగి ఉండాల్సిందే. వైజాగ్లో లాస్ట్ స్టూడెంట్ కేసు కూడా పెట్టిందా అతని మీద. తర్వాత వల్లభనేని వంశీ అంటే తనంతా తాను వచ్చి ఏదో అరెస్ట్ అయిపోయాడు. కానీ ఇట్లాంటి వాళ్ళని పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ముందు ఈ కల్చర్కి పులుస్తా పడుతుంది. ఈ కల్చర్ని పెంచి పెంపొందించింది వైసీపీ పార్టీ. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కల్చర్ లేదు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు లేదు. వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీ ఎప్పుడైతే పురుడు పోసుకుందో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, అప్పటి నుంచి ఆడవాళ్ళ మీద కామెంట్ చేయటం, వ్యక్తిగత అననాలకు పాల్పడటం, అంటే వైసీపీ యొక్క థీరీ ఏంటంటే, వారి సిద్ధాంతం ఏంటంటే బూతులు తిట్టడం, దాడులు చేయటం, మూడు కేసులు పెట్టడం. ఈ మూడు వాళ్ళు నమ్ముకునే సిద్ధాంతాలు. ఈ మూడింటి ద్వారా వాళ్ళు అనుకునేది ఏంటంటే, ఒకటి బూతులు తిడితే తమకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళు భయపడతారు, మానసికంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిడతారు, అనవసరంగా మనకి రాజకీయాలు ఎందుకు చెప్పు, ఇంట్లో వాళ్ళని తిట్టించుకోవడానికా అని ఒక చిన్నపాటి భయం వస్తుంది కదా. అదే ఆ ఆడవాళ్ళు వెనక్కి కూడా లాగుతారు కదా, ఎందుకు మమ్మల్ని తిట్టిస్తావు నువ్వు రాజకీయాలకు పోయి, నువ్వు రా ఎందుకు ఇంట్లో కూర్చో, నీకెందుకు చెప్పు, నువ్వు రాజకీయాల్లో పోయి మాట్లాడితే మమ్మల్ని తిడుతున్నారని ఇంట్లో వాళ్ళు అంటారు కదా, మానసికంగా కూడా ఇబ్బంది పడతారు కదా. అది వాళ్ళ స్కెచ్. తర్వాత అయినా సరే తెగించి రాజకీయాల్లోకి వచ్చాడనుకో వాళ్ళ మీద దాడులు చేయటం. తర్వాత అది కూడా కాదు, ఈ దాడులకు కూడా భయపడకుండా రాజకీయాల్లోకి వచ్చారనుకో, అప్పుడు వైసీపీ ప్రభుత్వం మొన్నటిదాకా ఉంది కాబట్టి కేసులు పెట్టి అరెస్టులు చేసి లోపల పడేయటం. ఎవరిని అరెస్ట్ చేయలేదు చెప్పు? ఎవరెవరైతే రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారో, వైసీపీ వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టారుగా. చంద్రబాబు నాయుడు గారి స్థాయి నుంచి మొదలుపెట్టి కింది స్థాయి కార్యకర్త వరకు ఎవరిని వదిలారు? జిల్లాకు ఒక మెయిన్ లీడర్ని అరెస్ట్ చేసి పడేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ శ్రీకాకుళం అచ్చెన్నాయుడు గారు, తర్వాత వైజాగ్ జిల్లా అయ్యన్న పాత్రుడు గారు, కృష్ణా జిల్లా దేవినేని ఉమా గారు, తర్వాత ఇలా ధూళిపాల నరేంద్ర గారు గుంటూరు జిల్లా, ఈస్ట్ వెస్ట్లో త్రిబులారు, ఇలాంటి అనేక మంది మీద ఒకళ్ళు కాదు ఇద్దరు గారు. ఈ త్రిబులార్ని అయితే చంపే ప్రయత్నం చేశారు, కస్టోడియల్ టార్చర్ చేసే ప్రయత్నం చేశారు, గుండెల మీద గుట్టెను కొట్టే ప్రయత్నం చేశారు. ఇట్లాంటి వాళ్ళందరినీ ముందు లోపలేయాలి. ఆ త్రిబులార్ కేసులో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ వీడియో కాల్ చూసింది సజ్జల రామకృష్ణారెడ్డి గారా లేకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారా తేలాలి. ఎవరైతే వాళ్ళని లోపల పడేయాలి. అందులోనూ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు లేదా వర్రా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళు మాకు స్క్రిప్ట్ పంపించేది ఒకరేమో అవినాష్ పేరు చెప్పారు, ఇంకోరేమో సజ్జల పేరు చెప్పారు. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయకుండా కిరణ్ అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది? కిరణ్ ఓ చిన్న బచ్చ, చిన్నపాటి సోషల్ మీడియా కార్యకర్త, అరెస్ట్ చేశారు సంతోషం, కానీ అరెస్ట్ చేయాల్సింది వాళ్ళని అనేటువంటి డిమాండ్ మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది.
మరి మొత్తానికి కిరణ్ మాట్లాడిన దానికి కిరణ్ ని అరెస్ట్ చేయడం సమంజసమే, కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారు వాడిన దుర్భాషలకు వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలనే డిమాండ్ ఎక్కువగా వినిపిస్తుందని చెప్పి కార్తిక్ గారు చెప్తున్నారు. Thank you అండి కార్తిక్ గారు.
Thank you.